మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనం.
ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
Today my topic is prayer. కరెక్టే, పబ్లిక్లో ప్రార్థించాలా. యేసుప్రభు వారు పబ్లిక్లో స్వస్థపరిచారు, పబ్లిక్లో ఆయన దేవుణ్ణి ఆరాధించారు. అయితే ఇక్కడ ఏకాంతముగా, ఏకాంతము అనండి. ఎస్, కరెక్టే. అప్పుడప్పుడు కలిసి ప్రార్థన చేయాలా, భార్యతో కలిసి ప్రార్థన చేయాలా, పిల్లలతో కలిసి ప్రార్థన చేయాలా, బంధువులతో, స్నేహితులతో, సహోదరులతో కలిసి చేయాలి. అసలైన పునాది ఏంటంటే ఒక వ్యక్తికి దేవునితో లోతైనటువంటి పునాది గనక కావాలి అనే ఆశ గనక ఉంటే ఏకాంతముగా చేయాలి ప్రార్థన. నెంబర్ 1, ఎలోన్. ఏకాంతము అనండి. ఎస్, ఈ ఏకాంతం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పదం ప్రార్థనకు. ఎందుకు ఏకాంతం అంటే దేవుడు అందరితో మాట్లాడతాడు, కానీ ప్రతి ఒక్కళ్ళతో ప్రత్యేకముగా మాట్లాడడానికి కూడా ఆయన సిద్ధంగా ఉంటాడు. చూడండి, కొంతమంది మీతో ఏమైనా పర్సనల్ చెప్పాలనుకో, బ్రదర్ పర్సనల్ అంటారు. చాలామంది నాతోటి ఫ్యామిలీతో వచ్చిన ఆ కొడుకు తండ్రి, సార్ మీకు కొంచెం పర్సనల్గా మాట్లాడాలంటారు అనమాట. అంటే that is a different intimacy. అసలైన సమస్య అందరికీ చెప్పుకోలేని కొన్ని, they want to tell personal. అలాగే దేవుడు కూడా మనతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటాడు. అందుకోసమని అప్పుడప్పుడు ప్రార్థన, ప్రతిరోజు కూడా మనకి ఎటువంటి ప్రార్థన అలవాటు ఉండాలా? ఏకాంతం. అవకాశాన్ని ఎత్తుక్కోవాలి మనం, అటువంటి అవకాశాన్ని ఎత్తుక్కోవాలి ఇంట్లో. అందుకని యేసుప్రభు ఒక్కొక్కసారి పొద్దున్నే లేచిపోయేవారు, ఇక చాలా సమయానికి ముందే లేచిపోయేవారు. ఒక్కొక్కసారి అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా మరి ఇంట్లో భార్య ఏకాంతంగా ఉంటుంది, భర్త కూడా నేను అప్పుడప్పుడు గది తలుపులు వేసేసుకొని ఏకాంతంగా ఉండాలి. మధ్యాహ్నము నీ ఇష్టం. ఎలా ఉండాలంటే కుటుంబంలో ఒక వ్యక్తి ఏకాంతమునగా నాకు కావాలన్నప్పుడు ఆ వ్యక్తికి గౌరవించి ఆ సమయం ఇవ్వాలి. You have to give that time. కానీ గృహాల్లో అలా ఉండదు. ఎందుకంటే ఒకే బెడ్రూము, అరడజన్ మంది ఫ్యామిలీ, ఓకే, వరండాలో ఒకరు, ఇంట్లో ఒకరు పడుకుంటారు. ఏకాంతం అనేది చాలామందికి కష్టం. ఏకాంతం అనేది కష్టం. సాధారణంగా అందరూ పడుకున్న తర్వాత లెగిసి ప్రార్థన చేసుకోవడం కూడా ఒక విధమైనటువంటి అలవాటు అవ్వాలి. ఒక్కొక్కసారి వారానికి 2 సార్లు 3 సార్లు అర్ధరాత్రి వరకు ప్రార్థన అందరూ పడుకున్నాక చేసుకోవాలి. మళ్ళీ అందరూ ఒకేసారి అర్ధరాత్రి దాకా ఉన్నారనుకో, మళ్ళీ అది జాతర అయిపోతుంది. ఒకళ్ళు పడుకోవాలి, ఒకళ్ళు పొద్దున్నే లెగాల, అవునా? ఒకళ్ళేమో మధ్యాహ్నము, ఒకళ్ళు సాయంకాలం, ఇలా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. ఒకే గది ఉందనుకోండి, టైమింగ్ పెట్టుకోవాలి. సింగిల్ బెడ్రూమ్ అరడజన్ మంది అనుకోండి, 6 పీపుల్. ఇండియాలో సాధారణంగా ఇలాగే ఉంటాయి. ఓకే, 50% ఇల్లుల్లో సింగిల్గా పర్సనల్గా ప్రైవసీ అనేది దొరకదు. కాబట్టి టైం షేర్ చేసుకోవాలన్నమాట. ఇదిగో తమ్ముడు, ఒకవేళ హాలిడే వచ్చిందనుకో, అర్ధరాత్రి ఉండలేరు, పగలు పొద్దున్న లెగలేరు, పడుకుంటారు. ఇదిగో పొద్దున్న 9 నుంచి 12 గంటల వరకు నీ సమయం, 12 నుంచి 3 గంటల వరకు నాది, 3 నుంచి 6 వరకు నాది, 6 తర్వాత ఇలాగా పంచుకోవాలి. ఏకాంతమోనండి. యా, this is where, ఇక్కడే అసలు ఒక వ్యక్తి దేవునిలో ఎదగడానికి గల కారణము ఏకాంత ప్రార్థన. దేవుని నుంచి ఏదైనా పొందుకోవాలన్నా, ఏదైనా కొత్తవి నీ జీవితంలో మొదలు పెట్టాలన్నా ఏకాంతముగా ఉన్నప్పుడే. ఈ అలవాటు చాలా ముఖ్యమైనది అనమాట. This is very very important. ఒకవేళ ఈ అనుభవం లేదనుకోండి, క్రైస్తవులు సాధారణంగా ఎటు పడితే అటు పోతూ ఉంటారు. ఎటు పడితే అటు. అద్భుతాలు ఉన్నాయా? ఉన్నాయి. లేవా? లేవు. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు ఉన్నాడు, యేసయ్య రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు, ఎల్లుండి వచ్చేస్తాడు. ఎటు పడితే అటు పోతారు అసలు అన్నమాట. ఏది పడితే అది నమ్మేస్తూ ఉంటారు. చూడండి, అక్కడ యేసుప్రభు కాలంలో కూడా యేసుప్రభుని చూసి, ఈయన దేవుని కుమారుడు, రాజులకు రాజు, హోసన్న, అందరూ బట్టలు వేయండి, ఒలివు కొమ్మలు, అందరూ ఒలివు కొమ్మలు వేసి హోసన్న హోసన్న అన్నారు. ఎందుకు? నలుగురు హోసన్న అన్నారు కాబట్టి 4 లక్షల మంది హోసన్న హోసన్న అన్నారు. అదే నలుగురు సిలువేయండి సిలువేయండి అంటే 4 లక్షల మంది ఏమన్నారు? సిలువేయండి సిలువేయండి. పక్కన చెప్పండి, నువ్వే బ్యాచ్ అనండి. అదే నీకు ఏకాంతంగా దేవునితో అనుభవం ఉందనుకోండి, దేవుడు నీతో మాట్లాడతాడు. చూడండి, శిష్యులు అందరూ అనుకుంటున్నారు, లోకమంతా అనుకుంటుంది యేసయ్య బాప్తిజం ఇచ్చి యోహాను మళ్ళీ పుట్టాడు రోయ్ అనుకుంటున్నారు అనమాట. లేకపోతే ఏలియా మళ్ళా వచ్చాడేమో, ఎవరెవరు అప్పుడు యేసయ్య అడుగుతాడు వీళ్ళందరినీ, 12 మంది శిష్యులు. సరే, అందరూ ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారంటే వాళ్ళది అదే పరిస్థితి. మేము ఏలియా అనుకుంటున్నాం, నువ్వు మళ్ళీ ఏలియా అనుకోలేమో, మేము బాప్తిజం ఇచ్చి యోహాను మళ్ళీ వచ్చాడు అనుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారంటే కొంతమంది మేము అదే కదా, మేము అదే అడగాలనుకుంటున్నాం ఎప్పటి నుంచో అని. కానీ అందులో ఒక వ్యక్తి ఎవరు? పేతురు. ఏమంటాడో తెలుసా? నీవు దేవుని ఏకైక కుమారుడు అయిన క్రీస్తువి అంటాడు. గ్యారంటీగా చెప్తాడు. అప్పుడు యేసయ్య ఒక మాట అంటాడు, రక్త మాంసంలో నీకు బయలుపరచలేదు కానీ పరలోకముందున్న నా తండ్రి నీకు. ఇది ఎలా వచ్చింది? పేతురు ఏకాంతముగా దేవునితో గడుపుతున్నప్పుడు దేవుడు పేతురికి బయలుపరిచాడు. అందరితో పాటు గుంపులో పాటు వెళ్ళిపోకుండా నువ్వు వేరుగా దేవుడు చెప్పింది. ఒక్కొక్కసారి ఏకాంత ప్రార్థన చేసే వాళ్ళు ఏంటో తెలుసా? గుంపులో పోరు, గుంపు వెనకాల ఉంటుంది, వాళ్ళ ముందు నడుస్తారు. They are leaders, they are leaders, they will lead people.
ఏకాంతముగా ప్రార్థించే వాళ్ళు కుటుంబాన్ని నడిపిస్తారు. అందరూ వారిని ఫాలో అవుతారు. They will follow, people will follow them. So ప్రతి ఒక్కళ్ళు ఈ సమయాన్ని మనం తీసుకోవాలన్నమాట, అలవాటు చేసుకోవాలి. నూతన సంవత్సరం వచ్చేస్తుంది, జీవితాలు వెళ్ళిపోతున్నాయి, కాలాలు గడిపోతున్నాయి. ఈ అనుభవం ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. Everybody need to have this experience praying alone. నజరేయుడైన యేసయ్యా, ఇదిగో తండ్రి, ఈరోజు చక్కటి సమయము దేవునిలో గడపడానికి వారికి ఆరోగ్యము దయచేయండి. ఏ అనారోగ్యము రాకుండా బలాన్ని దయచేయండి. వారు ప్రార్థించగా ఆ ప్రార్థన ఆలకించి వారితో ప్రతిరోజు మీరు మాట్లాడి బలాన్ని దయచేయండి. ప్రతిరోజు అద్భుతాన్ని వారికి చూపించండి. వారి భర్త కానీ భార్య కానీ బంధువులు కానీ ఎవరు ఆపకుండా ఉన్నట్లు, ఏ పరిస్థితి వారిని మార్చుకున్నట్లు వారిని అభిషేకించి బలాన్ని దయచేయమని నజరేయుడైన యేసు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.